M NEWS కి స్వాగతం. పేదవాడి కడుపు నింపాలన్న సదుద్దేశంతో AP CM చంద్రబాబు ఉదాత్తమైన పథకానికి శ్రీకారం చుట్టారని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలులోని పంగిడి రోడ్లో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన అనంతరం మీడియాతో అన్నారు. మంత్రి కందుల దుర్గేష్ అన్నా క్యాంటీన్లు స్థానిక నాయకులు అధికారులతో ప్రారంభించిన అనంతరం స్వయంగా అల్పాహారాన్ని వడ్డించి వారితో పాటు కలిసి భుజించారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ పేదవాళ్లకు అన్నం పెట్టాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించారన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్ ప్రభుత్వం వాటిని మూసివేశారని దుయ్యబట్టారు. ఇప్పుడు తమ ఎన్డీఏ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు తిరిగి పునఃప్రారంభించామన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లను ప్రారంభించామన్నారు. ఐదు రూపాయలకే అల్పాహారాన్ని భోజనం అందించడం ద్వారా పేదవాడి మీద ఆర్థిక భారం లేకుండా చేయడం అన్నా క్యాంటీన్ల ఏర్పాటు ముఖ్య ఉద్దేశమన్నారు. అన్నా క్యాంటీన్ల నిర్వహణకు దాతలు ముందుకు వచ్చి సహకరించాలని మంత్రి దుర్గేష్ పిలుపునిచ్చారు. దాతలు విరాళాలు ఇవ్వడం ద్వారా పేదవాళ్లు కడుపులు నింపిన వారు అవుతారని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పునః ప్రారంభించడం, అందులో నిడదవోలు పట్టణంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందం కలిగించేటువంటి అంశం. కారణం, పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టాలని, అన్నార్తుల్ని ఆదుకోవాలని, ఆకలితో ఉన్నవారికి వారికి ఆర్థిక భారం పడకుండా అన్న సదుపాయాలు కల్పించాలనేటువంటి మహోన్నతమైనటువంటి ఆశయంతో ఐదు సంవత్సరాల క్రితం గడిచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం మధ్యలో ఐదు సంవత్సరాల పాటు కుంటుపడినప్పటికీ కూడా మళ్ళీ ఇవాళ తిరిగి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేద ప్రజల కోసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది చాలా ఉదాహమైనటువంటి విషయం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పైనుంచి సహకరిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ ఐదు రూపాయలకే ఒక క్వాలిటీతో కూడినటువంటి పూరి, ఇడ్లీ, వాటితో పాటు సాంబారు, పూరి కూర, కారపొడి ఇవన్నీ కలిపి కేవలం ఐదు రూపాయలకే పేద ప్రజలకు అందించడం. అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కూడా ఐదు రూపాయలకే భోజనం ఏర్పాటు చేయటం. దీనికి సంబంధించి పేద ప్రజలు బాగా వినియోగించుకున్నారు గతంలో, ఇప్పుడు కూడా వినియోగించుకుంటారనేటువంటి ఆలోచనకు వచ్చినటువంటి జనాన్ని చూస్తే కలుగుతూ ఉంది. ఇది కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ. మళ్ళీ అన్న క్యాంటీన్లు తిరిగి ప్రారంభిస్తాం, ప్రారంభించి పేదవాడికి అండగా నిలబడతాం, పేదవాడి ఆకలిని తీరుస్తాం అనేటువంటి మాట చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు దాని అధికారంలోకి వచ్చిన వెంటనే సానుకూలపరచడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ విషయం. అన్న క్యాంటీన్లు అనేవి పేద ప్రజల కోసం ఉద్దేశించబడినవి.
అందువల్ల సమాజంలో వితరణశీలత్వం ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వదాన్యులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా నాలుగు రూపాయలు వ్యాపారంలో కానీ ఇతరత్రా సంపాదించుకుని ఎంతో కొంత సమాజ సేవ చేయాలనే వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ అన్న క్యాంటీన్లకి వాళ్ళ యొక్క భూరి విరాళాలని ఇవ్వడానికి అవకాశం ఉంది. వారు ఆ విరాళాలను ఇస్తే అది వాళ్ళు మానవ సేవే మాధవ సేవ అన్నట్లుగా పేద ప్రజలకి అన్నం ఇచ్చేటువంటి పరిస్థితి వాళ్ళందరూ చేసినట్లయితే వాళ్ళు ఎవరెవరైతే విరాళాలు ఇచ్చారో వాళ్ళందరూ కూడా బయట డిస్ప్లే చేయడం జరుగుతుంది. వాళ్ళ పేర్లు డిస్ప్లే చేస్తాం. దాంతోపాటు దానికి ఒక కామన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి వాళ్ళు వాళ్ళ యొక్క ఫోన్పే ద్వారా కానీ అదేవిధంగా గూగుల్ పే ద్వారా కానీ ఆ అమౌంట్ పంపించారు. ఇది మనందరం కలిసి పేద ప్రజలను ఆదుకోవడానికి చేసే పని. దీన్ని దయచేసి ఎవరో రాజకీయం చేయొద్దనేటువంటి మాట మేము కోరుతాం. ముఖ్యంగా అన్న క్యాంటీన్ల విషయంలో మనందరం కూడా కలిసి, సమాజం మొత్తం కలిసి పేదవాడికి అండగా నిలబడాల్సినటువంటి అవసరాన్ని గుర్తించాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు గారికి మరొక మారు మనందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.